ముందుగా నేను చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా కోవూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నాకు మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారో అప్పుడే మనకి అభివృద్ధి ఉంటుంది అని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యువకులందరూ నన్ను ఒక తల్లిలా ఆదరించి, అమ్మ మీరున్నారు కాబట్టి మీ దగ్గర వచ్చి చేరతామని సీనన్న చెప్పిన వెంటనే ఇప్పటికి పది రోజుల నుంచి టైం కోసం తిరుగుతూనే ఉన్నారు. రోజు రోజు వచ్చి నాకు కనపడతా ఉంటారు. ఇదే మాదిర ఎంతోమంది యువకులు ఈరోజు వీళ్ళు కోవూరు నుంచి, బుచ్చి నుంచి, అదేవిధంగా విడవలూరు మండలం నుంచి, అన్ని దగ్గర నుంచి యువత, అమ్మ మేము మీకు అండగా ఉంటాం, మీ దగ్గర వచ్చి జాయిన్ అవుతాం, మీతో కలిసి పని చేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, మేము మీ బిడ్డల్లాంటి వాళ్ళం అని చెప్పి వచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది. ఇప్పటి వరకు నాకు ఒకడే కొడుకు అనుకున్నాను, కానీ ఇంతమంది బిడ్డలు నన్ను అమ్మగా తలచి వాళ్ళందరూ వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు నా మీద చూపించి నాకు అండగా నిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఏమీ ఆశించి నా దగ్గరికి రాలేదు, అభిమానంతో వచ్చిన గంట సేపు అక్కడ నేను లేకపోయినా కూడా సంతోషంగా నిలబడి నా కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతమంది బిడ్డలతో కలిసి పయనించడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా యువకులు అనుకుంటే ఏదైనా సాధించగలరు. యువత, ఈ రోజులో ఉన్న యువత వాళ్ళ భవిష్యత్తు రాజకీయాల్ని శాసించే విధంగా వాళ్ళు మెలగాలని నేను కోరుకుంటున్నాను. రాజకీయం అంటే ఏంటో మీరు రాబోయే తరాలకి మీ భవిష్యత్తు రాజకీయం ఎలా ఉండాలో తీర్చిదిద్దగల నైపుణ్యం యువతలోనే ఉంది. కాబట్టి ఏ రాజకీయ నాయకులకైనా మీకేం కావాలో, మీకు ఎలా ఉంటే సొసైటీ బాగుంటుందో అది మీ ఇంట్లో మీ పెద్దలకి, మీ తల్లిదండ్రులకి, అలాగే మీకన్నా చిన్న వాళ్ళకి అందరికీ వివరించి ఈ దేశ భవిష్యత్తు మీ భుజాల మీద వేసుకొని ముందుకు సాగాలని యువతను అందరినీ కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మీరందరూ ఎవరైనా కూడా పాజిటివ్గా ఏదైతే ఆలోచిస్తారో నిర్భయంగా మీరు ముందుకు వెళ్ళగలరని, మీ శక్తి ఏంటో నాకు తెలుసు. ఆ శక్తిని అటు ఇటు తిప్పకుండా మీరు ఒక గోల్ ఎంచుకొని ఏదైనా కానీ ఈరోజు మనం ఈ రాజకీయం వీళ్ళని మనం గెలిపించాలి, వీళ్ళని గెలిపిస్తే మనకి మంచి జరుగుతుంది అనుకుంటే మీ మనసు దాంట్లోనే ఉండిచ్చి దానికే ప్రయత్నించండి. అలాగే మీరు చదువుకునేటప్పుడు మీ చదువు మీదే మీ ధ్యాస ఉంచండి. అలాగే మీరు ఏదైతే పని చేస్తారో, మీరందరూ చిన్న పిల్లలు, ఏదైతే ఏ పని అయితే మీరు అనుకుంటారో, ఏ గోల్ అయితే మీకుందో ఆత్మవిశ్వాసంతో ఎక్కడ తడబడకుండా మీ అడుగులు ముందుకు వేయండి. అప్పుడే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీలాంటి వాళ్ళ ఆలోచనలతో రాజకీయ నాయకులు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ అన్నీ మారిపోతాయి. కాబట్టి మీకు అందరికి ఒకటే చెప్తున్నాను నేను, మీకు మీకు తెలిసే ఉంటుంది, స్వామి వివే వివేకానంద గారు ఒక మాట చెప్పారు, ఆత్మవిశ్వాసం వంద మంది యువకులు లాంటి ఈ ఆత్మవిశ్వాసం కలిగిన వంద మంది యువకులుగాన ఉంటే ఈ ప్రపంచాన్నే మార్చేయగలరు. కాబట్టి మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. నేను ఇక్కడ మిమ్మల్ని నేను నేను మిమ్మల్ని నేను ఓటు అడగటం లేదు, మీ భవిష్యత్తు గురించి చెప్తున్నాను. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. కాబట్టి ఏదైనా ఆలోచించి మీ చుట్టూ ఉండే వాళ్ళని ఆలోచి ఆలోచింపజేసే శక్తి మీకుంది. కాబట్టి యువకులందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ కేవలం రాజకీయం కాకుండా మీ జీవితం, మీ భవిష్యత్తు దాంట్లో కూడా గొప్పగా ఎదగాలని, అలాగే మీ భవిష్యత్తు రాజకీయాల్లో కూడా మీరు చురుగ్గా పాల్గొనాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ చెప్పినట్టే ఈ యువత బాగుండాలంటే ఈ కోవూరు నియోజకవర్గం వివాదరహిత కోవూరు నియోజకవర్గంగా, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా మీకు అందరికీ కానుకగా ఇస్తానని, మీ అందరికీ అమ్మలాగా నన్ను నమ్మి నా వెనక వచ్చిన ప్రతి యువకుడికి నేను తోడున్నానని, నా దగ్గరికి మీరు ఏ రోజైనా నేరుగా రావచ్చని చెప్తున్నాను. My first vote for C B N అనే దాన్ని అందరూ ఉపయోగించుకుంటారని, మిమ్మల్ని అందరినీ ఉపయోగించుకోమని కోరుకుంటాను. అదేవిధంగా కోవూరులో ఇప్పటిదాకా ఇఫ్కో సెజ్ని ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా అయిన తర్వాత ఇప్పటికి ఇరవై సంవత్సరాల నుంచి అలాగే ఖాళీగా ఉన్న ఇఫ్కో సెజ్ని మనము దానికి ఏదో ప్రణాళికలు చేసి ఈ యువతకు బంగారు భవిష్యత్తు వచ్చేటట్టు, అక్కడ పారిశ్రామిక వాడో ఏదో ఒకటి చేపించేటట్టు ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇది మొన్నటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఆయన నెల్లూరు జిల్లా ఎంపీగా పోటీ చేస్తున్నారని మీకు అందరికీ తెలుసు. ఆయన యువత కోసం, ప్రతి మనిషి కోసం ఎంతో శ్రమిస్తారు. ఇది ఆయన నెల్లూరు జిల్లా ఎంపీగా ఆయన పోటీ చేస్తున్నాను అన్న నాటి నుంచి చెప్తున్నారు.
దీంట్లో యువతకి ఎంతో ఉపయోగం ఉంటుంది, ఇది తప్పకుండా చేయాలి నేను అని. కాబట్టి మీకు ఇవన్నీ జరగాలంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను కోవూరు ఎమ్మెల్యేగా, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తారని, గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Yeah.